సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం రంగయ్యపల్లి గ్రామాల మధ్యన సాగునీరు రావడంతో సంతోషం వ్యక్తం చేస్తూ మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు రైతులు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్లు నవీన్, శ్రీనివాస్, మాజీ ఎంపీటీసీ సాగర్రెడ్డి మాట్లాడారు. ఎన్నో సంవత్సరాల నుంచి తమ గ్రామానికి సాగునీరు రాకపోవడంతో ఎన్నో ఇబ్బందులు పడ్డామన్నారు. ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినా సమస్య పరిష్కారం కాలేదని తెలియజేశారు. మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సొంత నిధులతో కాల్వ నిర్మాణం పనులు పూర్తి చేయడంతో రైతులకు సాగునీరు అందుతుందని పేర్కొన్నారు. రంగాయపల్లి, కొత్తపల్లి, ఎల్లాయిపల్లి ఈ 4 గ్రామాల రైతులకు ఈ సాగునీరు అందుతుందన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ! హరీష్ అన్న నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.